Doctor గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, సీజన్ మారిందంటే చాలు వైరస్లు విజృంభిస్తూ ఉంటాయి. సో మంకీ పాక్స్ అంటున్నారు. సో అసలు ఏంటది, మన దేశంలో ఉందా? సో వస్తే లక్షణాలు ఎలా ఉంటాయి, రాకుండా జాగ్రత్తలు ఏంటి, వస్తే ట్రీట్మెంట్ ఏమైనా ఉందా అసలు?
ఈ మంకీ పాక్స్ అనేది ఇప్పుడు Mpox అని అంటున్నామండి. సో అది ఫస్ట్ కేసు ఐడెంటిఫై అయింది 1958లో, ల్యాబ్ లో ఉన్న మంకీలో ఐడెంటిఫై అయింది. ఫస్ట్ హ్యూమన్ కేసు ఏమో 1970 ఆఫ్రికన్ కంట్రీలో ఐడెంటిఫై అయింది. 2022లో ఈ ఆఫ్రికన్ కంట్రీస్లో ఎక్కువ కేసెస్ ఐడెంటిఫై అయ్యాయి. అలాగే మన దేశంలో కేరళ రాష్ట్రంలో కూడా 27 to 30 cases identify అయ్యాయి. ఇప్పుడు ప్రస్తుతం 2024 స్టార్టింగ్, జనవరి స్టార్టింగ్ నుంచి కూడా ఆఫ్రికన్ కంట్రీస్లో ఇవి అధికంగా కేసెస్ నమోదవుతున్నాయి. అండ్ మన నైబరింగ్ కంట్రీ పాకిస్తాన్లోను, యూరోపియన్ కంట్రీలో కూడాను కేసెస్ నమోదవుతున్నాయి. సో ప్రభుత్వం దీన్ని, అంటే WHO దీన్ని పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీ కింద డిక్లేర్ చేసింది అనమాట. ఎందుకు? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వేరియంట్ క్లాడ్ 1b. So ఈ వేరియంట్ ఏంటంటే ఇది సివియర్ ఫార్మ్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అన్నమాట. ముందు 2022లో ఉన్నది ఏంటంటే క్లాడ్ 2b, అది లెస్ సివియర్ వేరియంట్. సో ఇప్పుడు ఉన్న వేరియంట్ లో ఏంటంటే డెత్ రేట్ అరౌండ్ 1 to 10% ఉంటుంది. అదే ముందున్న వేరియంట్ ఏంటంటే డెత్ రేట్ ఆఫ్ బొట్టు తక్కువ ఉంది, అంటే 1% ఉంది. సో అందుకని WHO దీన్ని పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీ కింద డిక్లేర్ చేసింది. సో ఇది స్ప్రెడ్ ఎలాగా? ఆఫ్రికన్ అంటే ఇంటర్నేషనల్ ట్రావెలర్స్ ద్వారా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఎయిర్పోర్ట్స్ లో ఎస్పెషల్లీ ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళని స్క్రీన్ చేయడం మొదలు పెట్టారనమాట. అలాగే మన ఇండియాలో కూడా 3 నోడల్ హాస్పిటల్స్ ఢిల్లీలో ఐడెంటిఫై చేశారు. సో ఏమైనా కేసు కొంచెం సస్పెక్టింగ్, డౌట్ఫుల్ ఆఫ్ monkey mpox ఉంది అంటే ఈ హాస్పిటల్స్కి అది వెళ్ళాలి. అలాగే మిగతా అన్ని స్టేట్స్ లో కూడా నోడల్ హాస్పిటల్స్ ఐడెంటిఫై చేయాలని చెప్పి డిక్లేర్ చేశారు. సో ఈ మంకీ పాక్స్ అనేది ఏంటంటే మనకి వైరస్ శరీరంలోకి వెళ్ళిన తర్వాత 21 రోజుల లోపే లక్షణాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ లక్షణాలు ఎలా ఉంటాయి? ఫ్లూ లైక్ సిమ్టమ్స్ ఉంటాయి. అంటే చలి, జ్వరము, గొంతు మంట, తలనొప్పి, విపరీతమైన ఒళ్ళు నొప్పులు, బ్యాక్ ఏక్, అలాగే కాకుండా పొక్కులు కనిపిస్తాయి అన్నమాట శరీరంలో. పొక్కులు ఎక్కడ ఉంటున్నాయి? పామ్స్, అరిచేతులు, అరికాళ్ళలో ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే కాకుండా మొహం మీద, ఛాతి మీద, మిగతా జెనటల్ ఏరియాస్ లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పొక్కులు ఎలాగా రకరకాల స్టేజెస్ ఉంటాయి. ఇనీషియల్ గా చిన్న మన మొటిమల్లా రావచ్చు, తర్వాత నీటి బుడగలల్లే అవ్వచ్చు, తర్వాత పస్ ఫిల్డ్ అంటే చీముతో కూడిన పుళ్ళులా రావచ్చు. సో ఇవి కొన్ని రోజులు అయిన తర్వాత అంటే 2 to 4 weeks లో వీటి మీద పెచ్చు కట్టి అవి వాటంతట అవే రాలిపోతాయి అన్నమాట.
వీటితో కాకుండా లింఫ్ నోడ్ ఎన్లార్జ్మెంట్ కూడా కనిపిస్తూ ఉంటుంది. అండ్ కొన్నిసార్లు సివియర్ కేసెస్ ఎప్పుడు మన ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళల్లో సివియర్గా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో మనకి ఎలా
ఇది అంటే ఇది ఎట్లా వస్తుంది డాక్టర్ గారు? ఒకరి నుంచి ఒకరికి?
ఈ స్ప్రెడ్ ఎలా ఉంటుంది అంటే స్కిన్ టు స్కిన్ అంటే చర్మం టు చర్మం టచ్ అయినప్పుడు, ఈ బ్లిస్టర్స్ టచ్ అయినప్పుడు మనకి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే బాడీ సెక్రీషన్స్, స్రవాల వల్ల కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మౌత్ టు మౌత్ కిస్సింగ్ కానీ, సెక్షువల్ కాంటాక్ట్ కానీ దీని వల్ల స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదా మనకి పుండ్లు, ఈ బ్లిస్టర్స్ ముట్టుకుని దాన్ని పగిలినప్పుడు ఆ సెక్రీషన్స్ ముట్టుకున్నప్పుడు కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా ఎస్.
ఈ ట్రావెల్ చేసే వాళ్ళు.
సో ఇదే కాకుండా కూడా మనకి పేషెంట్ టచ్ చేసిన బట్టలు కానీ, పేషెంట్ వాడే బట్టలు కానీ, టవల్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, ఇవన్నీ మనం వాడినా అవి టచ్ చేసినా కూడా మనకి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాగే ప్రెగ్నెంట్ లేడీస్ అంటే గర్భిణీ స్త్రీలలో కూడా వాళ్ళ బిడ్డలకి వచ్చే అవకాశం ఉంటుంది.
సో జనరల్ గా అయితే ఇప్పుడైతే ఈ 2024లో అయితే ఒక కేసు కూడా నమోదు కాలేదు మన దగ్గర.
ప్రస్తుతానికి సస్పెషన్ ఉంది కానీ ఐడెంటిఫై అయితే అవ్వలేదమ్మా. సో ఇది ఎలా టెస్ట్ చేస్తామంటే మనకి చర్మంలో ఉన్న స్కిన్ లీజన్స్, ఈ బ్లిస్టర్స్, పొక్కులు లేదా పుండ్లు ఏమున్నాయో దాని సెక్రీషన్ ని తీసి PCR technique పంపిస్తాము. ఇలాగైనా చేయొచ్చు, లేదా మనకి స్వాబ్, ఓరోఫారింజల్ స్వాబ్ అయినా తీయొచ్చు, లేదా రెక్టల్ స్వాబ్స్ అయినా తీయొచ్చు. దీని ద్వారా మనం ఐడెంటిఫై చేస్తామన్నమాట.
అయితే ఇది వస్తే ట్రీట్మెంట్ అంటే ఎలా ఉంటుంది డాక్టర్ గారు?
అండ్ సో దీనికి as of now supportive care అనే అంటామండి. ఎందుకంటే దీనికి యాజ్ సచ్ ఏమి యాంటీ స్పెసిఫిక్ మందు అయితే యాజ్ ఆఫ్ now లేదు. అండ్ ముందు వాడిన స్మాల్ పాక్స్ అప్పుడు వాడిన యాంటీవైరల్స్ వాడచ్చు అని చెప్తున్నారు. బట్ ఎంతవరకు ఎఫెక్టివ్ ఇంకా మనకి సరిగ్గా తెలీదు. సో సపోర్టివ్ కేర్ అని చెప్తాం. అంటే జ్వరానికి, నొప్పులకి మందులు వాడడము. ఈ పొక్కులు కొంచెం దురద, నొప్పి, మంట ఉండొచ్చు. సో ఆ దురద తగ్గించడానికి లోకల్ అప్లికేట్ చేసే అంటే క్యాలమైన్ లోషన్లు కానీ, దురద తగ్గడానికి మందులు కానీ, నొప్పి మంట తగ్గడానికి మందులు కానీ వాడచ్చు.
అయితే డాక్టర్ గారు, సో ఇలాంటివి వస్తాయి వైరస్లు, సో మ్యూటేట్ అవుతుంది, ఒక వేరియంట్ తర్వాత ఇంకో వేరియంట్ వస్తుంది అన్నప్పుడు మరి దీనికోసం వ్యాక్సిన్ ఉందా రాకుండా?
సో ఇది ముందు ఆఫ్రికన్ కంట్రీస్ లో ఉన్నా కూడా అది కొంచెం అంటే పావర్టీ కంట్రీ కాబట్టి సో అంత స్పెసిఫిక్ గా వ్యాక్సిన్స్ అంత ఎక్కువ ఏం డెవలప్ చేయలేదు. ఇప్పుడు మిగతా కంట్రీస్ లో స్ప్రెడ్ కూడా కనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు రీసెర్చ్ అవి బాగానే మొదలు పెట్టారండి. సో ముందు వాడిన స్మాల్ పాక్స్ కి వాడిన వ్యాక్సిన్స్ టూ టైప్స్, రెండు రకాల వ్యాక్సిన్స్ అవి ఉన్నాయి. అవి మిగతా దేశాల్లో అవైలబుల్ గా ఉన్నాయి. బట్ వాటి ఎఫికసీ, సైడ్ ఎఫెక్ట్స్ అవి ఇంకా అంత క్లియర్ గా తెలియదు. మన దేశంలో అయితే ప్రస్తుతానికి వ్యాక్సిన్ అవైలబుల్ గా అయితే లేదు. బట్ రీసెర్చ్ అయితే బాగానే చేస్తున్నారు, ఎందుకంటే స్ప్రెడ్ అధికంగా ఉంది కాబట్టి రీసెర్చ్ అయితే ఎక్కువగానే చేస్తున్నారు ఈ వ్యాక్సిన్స్ కోసం.
ఎస్ డాక్టర్ గారు, పర్టికులర్ ఏజ్ గ్రూప్ ని ఇది టార్గెట్ చేస్తుందా?
సో, ఇదేంటంటే మనకి స్కిన్ టు అంటే person to person close contact వల్ల వస్తుంది కాబట్టి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా క్లోజ్ కాంటాక్ట్‌లో అంటే మన పేషెంట్‌కి క్లోజ్ కాంటాక్ట్‌లో ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది.
సో ఇప్పుడైతే ఇంటర్నేషనల్ ట్రావెల్ అలా చేసిన వాళ్ళకే వస్తుంది, వాళ్ళ ద్వారా ఇక్కడికి వస్తుందని చెప్పారు. అయితే మరి అసలు రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో, ఇప్పుడే ఎవరికైనా మనకి డౌట్ ఉంది, సస్పిషన్ ఉంది, ఫీవర్ లేదంటే ఒంటి నిండా పొక్కులవి ఉన్నాయి. ఇలాంటి వాళ్ళని కొంచెం ఐసోలేట్ చేయాలండి. సో, లాస్ట్ మనకి పొక్కులు మీద స్కాబ్ ఫార్మ్ అయ్యి అది వాటర్ అది రాలిపోయేంత వరకు కూడా పేషెంట్‌ని ఐసోలేట్ చేయాల్సి ఉంటుంది. సో, ఈ ఈ around 2 to 4 weeks scab last అంటే బాడీలో ఉన్న అన్ని పొక్కులు అన్ని పడిపోయి, రాలిపోయి కొత్త చర్మం వచ్చి క్లోజ్ అయ్యేంత వరకు కూడా వీళ్ళు ఇన్ఫెక్షియస్సే. సో, ఇలా డౌట్‌ఫుల్ ఉన్న కేసెస్‌ని అన్ని ఐసోలేట్ చేస్తే అండ్ క్లోజ్ కాంటాక్ట్ లేకుండా ఉంటే మనం ఇన్ఫెక్షన్‌ని కంటైన్ చేయొచ్చు.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. సో రాకుండా జాగ్రత్తలు అంటే మన ఇమ్యూనిటీని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి. ఎవరైతే ఇలాంటి లక్షణాలు ఉన్నాయో వాళ్ళని మనం తాకకుండా ఉంటే సరిపోతుంది. వాళ్ళకు వాళ్ళు ఐసోలేట్ అయితే బాగుంటుంది. సో స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. సో ట్రావెల్ అనేది ఇంకా బ్యాన్ చేస్తేనే కొన్ని రోజులు బాగుంటుందేమో కదా డాక్టర్ గారు, ఆఫ్రికా కంట్రీస్.
అంటే కేసెస్ ఎక్కువ ఉన్న ప్లేసెస్‌కి ఇప్పుడు యాస్ ఆఫ్ now కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్. వెళ్ళినా కూడా మనం కొంచెం ప్రికాషన్స్ అవి తీసుకుంటే సరిపోతుంది. అంటే కొంచెం డౌట్‌ఫుల్ ఉన్న కేసెస్ దగ్గరికెళ్ళడాలు, టచ్ చేయడాలు అండ్ వైల్డ్ యానిమల్స్ దగ్గరికి వెళ్ళడాలు, టచ్ చేయడాలు అలాంటివి చేయకుండా ఉంటే బెటర్.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. ఎప్పుడైతే అడవులు ఫారెస్ట్ అంతా నరికేసామో సో అవి ఇక్కడికి వస్తూ ఉన్నాయి, మనుషులతో కలవడము, సో ఇలాంటి రకరకాల ఇన్ఫెక్షన్స్ అవి వస్తూ ఉన్నాయి. సో జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలండి.
Thank you.